అంత పెద్ద పెద్ద విగ్రహాలు కట్టాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఎందుకు దానికి?
విగ్రహం అన్న తర్వాత పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, దానికే ఉంది. అప్పట్లో జైనుడి విగ్రహం పెద్దది కట్టలేదా కర్ణాటకలో?
అవును.
దానికేముంది, చిన్నది చిన్నది పెద్దది అనే. ఇప్పుడు నీకు శక్తి ఉంది, కట్టించావు. అప్పుడు జైనులు మహావీరుడి విగ్రహాన్ని అక్కడ అంత పెద్ద విగ్రహాన్ని కట్టించారు.
అవును. మహావీర్ చాలా పెద్దది.
అప్పట్లో అది చాలా పెద్ద విగ్రహం అది.
అవును.
అప్పుడు దాని తర్వాత అంత పెద్ద విగ్రహాలు ఏమున్నాయి నీకు?
రాలేదు.
ఇప్పుడు వచ్చినాయి.
అవును.
ఇప్పుడు హనుమంతుడి విగ్రహం కూడా చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి కదా మనకి, మనం రోడ్ల మీద పోతూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి.
రేపు అవును.
సో విగ్రహాలు పెద్దయా చిన్నయా అనేది కాదు, నీ భక్తి ఎంతది అనేది ముఖ్యం, నీ శ్రద్ధ ఎంతది అనేది ముఖ్యం. ఇప్పుడు అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కట్టించారు అని అంటే దానికి ఒక కారణం ఉంది. ఏమిటి అని అంటే ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ఏరియాలంతా కూడా అక్కడ ఈ పర్యాటకంగా పెరుగుతుంది అని.
పర్యాటకంగా
ఇక్కడ అంబేద్కర్ విగ్రహం అంత పెద్దది పెట్టించారు అని అంటే మేము దళితుల పక్షం అని చెప్పుకోవడానికి.
ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా కట్టారు.
ఎక్కడైనా లేకపోతే ఒక విషయం చెప్తాను నేనండి, అంబేద్కర్ మీద అంత ప్రేమ ఉంటే వీళ్ళకి నిజంగా అంత ప్రేమ ఉంటే అంబేద్కర్ చెప్పినటువంటి సిస్టమ్ని మీరు అడాప్ట్ చేయండి, అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయండి.
అదే నడుస్తుంది.
అంబేద్కర్ ఎక్కడ నడుస్తుంది? ఎక్కడ నడుస్తుంది సార్?
ఆయన రిజర్వేషన్స్ కావాలన్నా రిజర్వేషన్లు నడుస్తున్నాయి.
ఏడ సార్? ఏం చెప్పాడు సార్? రిజర్వేషన్లు 5 సంవత్సరాలు మాత్రమే ఉండాలి, 10 సంవత్సరాలు మాత్రమే ఉండాలా, అవసరమైతే ఇంకొక 5 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అని అన్నాడు. ఆ అవసరమైతే ఇంకో 5 సంవత్సరాలు ఎక్స్టెండ్ అవుతూనే ఉంది ఇప్పుడు దాకా. మీరు ఆయన చెప్పినయే జరుగుతున్నాయని అనుకోబాకండి, ఆయన ఇంకా చాలా చెప్పాడు.
రాజ్యాంగంలో
భారతదేశ విభజనప్పుడు మొత్తం ముస్లింలందరినీ ఆ దేశానికి పంపించండి, హిందువులందరినీ ఈ దేశానికి తీసురండి అని చెప్పాడు. విన్నారా?
రాజ్యాంగంలో ఉందా అది నిజంగా?
రాజ్యాంగంలో లేకపోవచ్చు ఆయన, మరి ఆయన ఇంత పెద్ద విగ్రహాలు పెట్టారుగా, ఆయన చెప్పిన మాటలే అయ్యి. భారత్ ఔర్ పాకిస్తాన్కే విభాజన్ పుస్తకంలో రాస్తున్నది చూడండి.
ఓకే.
మీరు ఇవన్నీ ఒక వర్గాన్ని మోసం చేయడానికి రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి ఆటలు తప్ప నిజంగా వీళ్ళ మీద ప్రేమ ఉండి కాదు. ఏది ఆ నాయకుల మీద, ఆ విగ్రహాల మీద. నేను ఎంత పెద్ద విగ్రహం కట్టించాను, నేను ఇంకా పెద్ద విగ్రహం కట్టిస్తాను.
వీళ్ళ కొలమానాలు అన్నమాట. ఏది మాకు ఆయన మీద ఇంత ప్రేమ ఉంది, ఉత్తమాట, ఎవ్వడికి లేదు ప్రేమ.
ఫైనల్గా
ఆడి బాబు సొమ్మ అదేమన్నా, ఆడి జేబులో డబ్బులు పెట్టి కట్టించాడేం సార్? ప్రజల సొమ్మే కదా సార్ అది. మీరు చెప్పండి
అవును, ప్రజల సొమ్మే కదా అది.
మరి. నేను కూడా కట్టిస్తా, నా విగ్రహమే కట్టించుకుంటా ప్రజల సొమ్ము అయితే.
మతోన్మాదాన్ని పెంచి పోషిస్తోంది బీజేపీ అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. అదొక్క లాస్ట్ క్వశ్చన్ రాజకీయంగా నేను అడిగేది మిమ్మల్ని.
నేను ఒక్క మాట
నేను అంతకుమించి నేను అడగను, ఇంకా రాజకీయంగా వెళ్ళదలుచుకోవాలా మీతో?
అంటే మతోన్మాదాన్ని పోషిస్తుంది. ఏ మతాన్ని సపోర్ట్ చేస్తుంది
బీజేపీ ఏ మతాన్ని సపోర్ట్ చేస్తుంది? కాషాయం ఏ మతాన్ని సపోర్ట్ చేస్తుంది?
అంటే కాషాయం అంటే
మతానికే కదా అంటగడుతోంది.
ఎవరు అంట కడుతున్నారు? మీరు అంట కడుతున్నారు.
మేము అంటగట్టడం కాదు, వాళ్ళ
కాషాయము అనేది ధైర్యానికి చిహ్నం, కాషాయము అనేది త్యాగానికి చిహ్నం.
అది బీజేపీ ఒక పేటెంట్ అంటున్నారుగా.
బీజేపీ దాంట్లో కూడా గ్రీన్ ఉందిగా, వాళ్ళ జెండాలో కూడా.
మీరు అలా అడిగితే నేనేం చెప్పలేను.
అట్టగా అవునా కదా?
అవును.
ఇప్పుడు మనం ఉన్న నిజాన్ని మాట్లాడుకుందాం. పోనీ రైట్, మీరు అన్న ఇంకొక విషయాన్ని మనం ఆలోచిద్దాం. 12 సంవత్సరాల్లో బీజేపీ ముస్లింలకు చేసిన అన్యాయం ఏమిటో చెప్పండి నాకు. లేదు ఇతర మతాలకు చేసిన అన్యాయం ఏమిటో చెప్పండి.
ఎక్కడ కనిపించలేదు.
మరి ఎట్ట మీరు
మతోన్మాదాన్ని
మతోన్మాదాన్ని రెచ్చగొడుతుందని చెప్తారు? పోనీ వాళ్ళు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో ముస్లింలకు ఆ పథకాల్లో లాభాన్ని పొందలేదా ముస్లింలు?
పొందుతున్నారు పొందుతున్నారు.
మరి ఎట్ట చెప్తారు అది హిందూ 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 పార్టీ అని? ముస్లింలు అనుకుంటున్నారు అది హిందూ పార్టీ అని. అర్థమవుతుందా? 94% ముస్లిమ్స్ బీజేపీకి వ్యతిరేకంగా ఓట్ చేశారు.
అవును.
పోయిన పాలకుల సమయం కంటే నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత చాలా ఎక్కువ వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వబడ్డాయి. అయినా సరే వాళ్ళు,
వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారు.
కాబట్టి బీజేపీ ఇప్పుడు ఆలోచించుకోవాలన్న చెప్తున్నాం మేము.
అర్థమైంది.
అది
మీతో
మీరు ఏమి ఎంత దోచిపెట్టినా ఒక్క ఓటు రాదు మీకు.
ముస్లిమ్స్ నుంచి.
మీకు ఓట్లు వేసే వాళ్ళని వదులుకొని ఓట్లు వేయని వాళ్ళని నెత్తిన పెట్టుకోవాలని చూడకండి. ఓం నమః శివాయ.